వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి ప్రభుత్వ అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్ ఎల్ ఏ పట్నం నరేందర్ రెడ్డి తాను అధికారులతో మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎక్కడా కూడా పనుల్లో జాప్యం తగదని హెచ్చరించారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని సూచించారు. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మండల నాయకులు మధుసూదన్ యాదవ్, ముద్దప్ప దేశ్ముఖ్, భాస్కర్ నరోత్తమ్ రెడ్డి, గందే మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామంలో కూడా కొంతమంది లీగల్ ఉన్నప్పటికీ కూడా బుక్లు ఇవ్వలేరు, చెక్కులు ఇవ్వలే, పాస్బుక్లు ఇవ్వలేదు. అసైన్మెంట్ భూములు అన్ని మండలాల అసైన్మెంట్ భూములు ఇచ్చింది. ఇక్కడ అసైన్మెంట్ భూములకు పాస్బుక్లు ఇవ్వలేదు. అసైన్మెంట్ భూములకు ఆపమని చెప్పలే. ఇక్కడ ఓన్లీ ఫారెస్ట్ భూములు, ఎండోమెంట్ భూములు, ఈ భూములను మాత్రమే ఆపమని చెప్పారు. కానీ అసైన్మెంట్ భూములు కూడా మేము ఇయ్యమని చెప్పి పేదవారు ఇబ్బంది పెట్టి డబ్బులు ఇస్తారు లేకపోతే లేదనే పద్ధతి గతంలో చేసినారు. గ్రామ గ్రామం తిరిగిన నేను తిరిగినా చాలా వచ్చింది కాబట్టి వాళ్ళు మళ్ళీ తిరగకుండా ఇక్కడ ఎందుకంటే ఎంఆర్ఓ ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు కాబట్టి ఈసారి మొదటిసారి దృష్టికి తీసుకొస్తున్నా. మళ్ళొకసారి ఆ అవకాశం జరగద్దు. ఎవరైనా పని చేయకపోతే ఎక్కడ ఊరారో ఎక్కడ విలేజ్ అంటే అదే ఆ గ్రామంలో ఉండాలి. కానీ మన ఆఫీస్ చుట్టూ కూర్చొని మండల ఆఫీసులో కూర్చొని పైరవి చేయడం అనేది జరగకూడదు. అదొక దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి, మొన్న ఎన్నికలప్పుడు ఓట్ల తారుమారు కోడంగల్లో ఉన్న నూట ఎనభై ఓట్లు తీసుకుపోయి కస్తూరు పని చేసారు, వాళ్ళు ధర్నా చేసారు. కోడంగల్లో ఉన్న ఓట్లు ఆ ఓట్లు ఎట్లా రాస్తారు? కొంచెం అది చూడాలి మీరు. సరే వాళ్ళకి తెలియదు, వాళ్ళు మా ఓటు వచ్చింది కదా అని చెప్పి ఓట్లు తీసుకొని ఆ ఓట ఓటేయడానికి పోయినారు, ఓటు లేదు, ధర్నా చేసిన ఆఫీసు ఎలక్షన్ రోజు నూట ఎనభై ఓట్లు కోడంగల్ తీసుకుపోయి కస్తూరు పని చేసి అది సరి చేయండి. ఒక ఓట్లు ఒక గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు మన